చిన్మయికి షోడశ పద్య పుష్పాల మాల. చిన్మయి వివాహ యత్నము ఫలించింది. లోహితితో శుభలగ్నము కుదిరింది. కంచి కామాక్షి సన్నిధికి బృందము చేరింది. నిజరూప దర్శనము అందరికీ జరిగింది. సుంకు శైలజ నారాయణ దంపతులు, వందనపు సుజాత వెంకట రమణులు ఇరు కుటుంబాల పెళ్లి సందడి మొదలు. హద్దే లేని ఆనందానికి వారిళ్లు నెలవులు. ఆలూరు కోన రంగనాథును దర్శించారు. ఆనందముగా లగ్న పత్రిక అందించారు. ఉష్ణ యంత్రమును ప్రీతితో అర్పించినారు. అయిన వారిని స్వయముగా పిలిచినారు. పసుపు రాసి పసిడి బొమ్మగా చేశారు. మంగళ స్నానముతో మంగళ గౌరిని చేశారు. పెళ్లి పందిరి పొందుగా తీర్చిదిద్దినారు. చేతులకు గోరింట పెట్టి ఆనందించారు. మురిపముగా నవ నవవధువుని తీర్చినారు. వసంత వల్లభుని ఆశీస్సులు కోరినారు. సందడిగా ఇంటిల్లి పాది పండగ చేశారు. సంతోషంగా అందరూ చేరి విందు చేశారు. మా ఇంటి దీపానికి ప్రకాశం వచ్చింది. సుంకులమ్మతో సుంకువారి పెళ్లికి ప్రాణం వచ్చింది. దీపాల కాంతులలో దేదీప్యముగా మెరిసింది. దీపాల పెళ్లి కూతురై మా చిన్మయి మురిసింది. పెళ్లి కళ వచ్చేసింది మా అందరి ఇంట. కలల పంట చిన్మయి కళ్ళలో ఆనందమంట. ఇక్షా వాటిక పెళ్లి వేదికగా మారిందంట. ఇక్ష్వాకుల రాముడై లోహితే వచ్చాడంట. అబ్బా, వినూత్నంగా వింటేజ్ కారు స్వాగతం. ఆహా, పసందుగా పంజాబీ టోల్ బృందం. ఆనందపు చిందులతో అయిన వాళ్ళు వెరసి వాతావరణం మురిసిపోయింది. అతిథి సత్కారం మర్యాదలు చేసినారు. సంగీతులో అందరూ చేరి ఆడి పాడినారు. అందరికీ అనువైన గదులు చూపినారు. అంతా అన్నయ్యనే అయ్యి చేసినారు. వరపూజ తాంబూలము మార్చుకున్నారు. వరుడికి నూతన వస్త్రాభరణాలు ఇచ్చారు. వధువు వధువుకు వారు పసిడి వన్నెలు అద్దినారు. రజత లగ్న పత్రికను లోహితికిచ్చినారు. శుభ సాయంత్రము అందరినీ ఒక చోట చేర్చింది. చిన్మయి లోహిత్ ఇరువురు ముస్తాబై నిలిచినారు. ఆహుతులెందరో వందలాదిగా వచ్చినారు. ఆనందముగా ఇరువురికి ఆశీర్వాదాలు ఇచ్చినారు. బ్రహ్మ ముహూర్తములో భజా భజంత్రీలు మోగాయి. వరుడు కాశీయాత్రకి అలిగి తరలి వెళ్ళాడు. కౌస్తుభరంగా లలితతో చేరి కాళ్లు కడిగి అర్థించినాడు. లోహిత్ వధువు చిన్మయిని చేపట్ట వచ్చాడు. గౌరీ పూజలో చిన్మయి తన్మయముగా కూర్చుంది. ముత్తైదువుల నడుమ మహాలక్ష్మిగా మారింది. శ్యామసుందరుడు చెయ్యి పట్టి నడిపించినాడు. వివాహ వేదిక అంగరంగ వైభవంగా సిద్ధమైంది. శుభముహూర్తములో జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. చూపులు కలిసిన శుభవేళ అక్షంతలు కురిశాయి. మూడు ముళ్లతో వరుడు వధువుని చేపట్టినాడు. ముత్యాల తలంబ్రాలు ముచ్చటగా పోసుకున్నారు. శాస్త్రోక్తముగా లగ్నము జరిగిపోయింది. విందు భోజనం అందరి మన్ననలు అందుకుంది. అతిథి మర్యాదలు అందరి ప్రశంసలు అందుకున్నాయి. అప్పగింతలు అందరి కళ్ళలో కన్నీరు కార్పించినాయి. కళ్యాణం కమనీయంగా జరిగింది. కన్నులలో ఆనందం వర్షంలా కురిసింది. కలల పంట మా చిన్మయి పరిణయమయ్యింది. కనపడిన వారందరికీ కృతజ్ఞత చేరింది.